టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని అంతర్జాతీయ క్రికెట్కు దూరమై 4 ఏళ్లు దాటింది. ధోని ఇప్పటికీ ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPLలో ఆడుతూనే కనిపిస్తున్నాడు. IPL 2024లో కనిపించిన తర్వాత IPL 2025లో కూడా అతడు సందడి చేయనున్నాడు. IPL తదుపరి సీజన్ ప్రారంభానికి మరో 2 నెలల సమయం మాత్రమే ఉంది. అంతకంటే ముందే మహేంద్ర సింగ్ ధోని వచ్చే సీజన్కు సన్నాహాలు ప్రారంభించాడు. ధోని బ్యాట్ పట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ కనిపించాడు. అతని బ్యాటింగ్ ప్రాక్టీస్ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మహేంద్ర సింగ్ ధోని వయసు 43 ఏళ్లు. గత IPL season తర్వాత ఇప్పుడు క్రికెట్ నుంచి పూర్తిగా రిటైర్ అవుతాడని అంతా భావించారు. అయితే ధోని మరోసారి చెన్నై సూపర్ కింగ్స్ జెర్సీలో కనిపించనున్నాడు. ఇందుకోసం ఆయన సన్నాహాలు కూడా మొదలుపెట్టారు. సోషల్ మీడియాలో వచ్చిన ఫోటోలో ధోని బ్యాట్ పట్టుకుని యాక్షన్లో కనిపిస్తున్నాడు. చెన్నై సూపర్ కింగ్స్ జెర్సీ పసుపు ప్యాడ్లు ధరించి హెల్మెట్ కూడా ధరించాడు. 2 నెలల క్రితమే ధోని IPL 2025 కోసం సన్నాహాలు ప్రారంభించాడు. అంతర్జాతీయ క్రికెట్లో అఖండ విజయాన్ని సాధించడమే కాకుండా మహేంద్ర సింగ్ ధోని IPLలో కూడా గొప్ప విజయాలు సాధించాడు. 2007 T20 ప్రపంచ కప్, 2011 వన్డే ప్రపంచ కప్, 2013లో ఛాంపియన్స్ ట్రోఫీని భారత్ను గెలుచుకునేలా చేసిన ధోని CSK ఫ్రాంచైజీకి 5 IPL ట్రోఫీలను 2010, 2011, 2018, 2021, 2023 అందించాడు. కెప్టెన్సీతో పాటు IPLలో బ్యాటింగ్లో అద్భుతమైన రికార్డును కలిగి ఉన్నాడు. ఇప్పటి వరకు 264 మ్యాచ్ల్లో 229 ఇన్నింగ్స్లో 24 అర్ధ సెంచరీల సాయంతో 5243 పరుగులు చేశాడు. 2008లో ప్రారంభమైన ఈ ఇండియన్ T20 league ఇప్పటి వరకు 17 సీజన్లను పూర్తి చేసుకుంది. ఇప్పుడు 18వ సీజన్ మార్చి 21 నుంచి ప్రారంభం కానుంది. మరోసారి 10 జట్ల మధ్య టైటిల్ పోరు జరగనుంది. కోల్కతాలోని చారిత్రాత్మక ఈడెన్ గార్డెన్స్ మైదానంలో తొలి మ్యాచ్, ఫైనల్ మ్యాచ్ కూడా జరగనుంది. ఇక ధోనికి ఇదే లాస్ట్ సీజన్ అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ సీజన్లో ధోని ఎలాంటి ప్రదర్శన చేస్తాడన్నది ఫ్యాన్స్లో ఆసక్తిగా మారింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.